మైనర్ బాలికపై తండ్రి వరసయ్య వ్యక్తి అత్యాచారానికి పాల్పడిన దారుణ ఘటన నెల్లూరు జిల్లాలో వెలుగు చూసింది. గత నెల ముప్పైన బాలిక మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు ఆ బాలికపై తండ్రి వరుసయ్యే వ్యక్తి అఘాయిత్యానికి పాల్పడినట్లు గుర్తించారు. నిందితుని అరెస్ట్ చేసిన పోలీసులు కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. టీపీ గూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామానికి చెందిన శాంతి అనే మహిళ మొదటి భర్తతో విడిపోయి కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తోంది. ఆమెకు కుమార్తె, కుమారుడు, ఇద్దరు పిల్లలున్నారు. మూడు సంవత్సరాల క్రితం కనిగిరి మండలం బల్లిపల్లె పంచాయతీ విశ్వనాథపురం గ్రామానికి చెందిన కొమ్మి మల్లికార్జున్ అనే వ్యక్తిని ఈమె రెండో వివాహం చేసుకుంది. వీరి మధ్య నెల రోజుల నుంచి విభేదాలు తలెత్తాయి. భార్యపై కక్ష పెంచుకున్న మల్లికార్జున్ పాఠశాలలో చదువుకుంటున్న కుమార్తెకు మాయమాటలు చెప్పి మోటార్ సైకిల్పై కనిగిరి మండలం బల్లిపల్లి అటవీ ప్రాంతానికి తీసుకువెళ్లి పలుమార్లు అత్యాచారానికి పాల్పడినట్లు రూరల్ ఇన్ఛార్జ్ డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. మైనర్ బాలిక అత్యాచార ఘటనపై ఫోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని అన్నారు.
గత నెల ముప్పయో తారీఖు నాడు టీపీ గూడూరు మండలం పోలీస్ స్టేషన్లో ఒక మైనర్ బాలిక కనిపించట్లేదని ఒక కేసు నమోదైంది. గర్ల్ గర్ల్ మిస్సింగ్ అనే కేసు నమోదైంది. ఈ కేసులో టీపీ గూడూరు ఎస్ఐ గారు, కృష్ణపట్నం పోర్టు ఇన్స్పెక్టర్ గారు వీళ్ళంతా కూడా టీమ్స్ ఫామ్ చేసి ఈ అమ్మాయి కోసం ప్రయత్నం చేశారు. ఈ కేసులో ఆ అమ్మాయి తల్లి శాంతి అని చెప్పేసి ఆమె గతంలో భర్తతో విభేదాలు వచ్చి అతనితో విడిపోయి వేరే జీవిస్తుంది. ఆమె ఆమెకి మల్లికార్జున అనే వ్యక్తితోటి పరిచయం ఏర్పడి అతను వివాహం చేసుకుని ప్రస్తుతం అతనితో వెంకన్నపాలెం, టీపీ గూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామంలో కాపురం ఉంటున్నారు. వీరికి పదమూడు సంవత్సరాల బాలిక ఉన్నది. ఆ బాలికకు ఈ వ్యక్తి ఈ మధ్యకాలంలో తల్లికి ఇతనికి మధ్య విభేదాలు వచ్చి వేరుగా ఉంటున్నారు. దాని గురించి ఈ తల్లి మీద కోపంతో ఈ వ్యక్తి, ఈ మల్లికార్జున అనే వ్యక్తి, ఈ మైనర్ బాలిక స్కూల్లో ఉంటే ఆమె దగ్గరికి వెళ్ళి తల్లి రమ్మందని చెప్పేసి బట్టలు కొనిపిస్తానని చెప్పి అబద్ధాలు చెప్పి ఈ మైనర్ బాలికను తీసుకుని అతను తన స్వగ్రామమైన కనిగిరి మండలం బల్లిపల్లి ఆ ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ అటవీ ప్రాంతంలో ఈ పాపను ఈ పాపపై అత్యాచారం చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ పోలీసు వారు ఈ టీమ్స్ అన్నీ కూడా ఆ ప్రాంతంలో క్షుణ్ణంగా ప్రయత్నం చేసి చివరికి ముద్దాయిని పాపను కూడా రక్షించారు. ముద్దాయిని పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఒక రిమాండ్ పంపిస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా కన్న తండ్రి వరుస అయ్యే వ్యక్తి ఈ మైనర్ బాలికపై అత్యాచారం చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై క్షుణ్ణంగా కేసు దర్యాప్తు చేసి ముద్దాయికి శిక్ష పడే విధంగా ప్రయత్నం చేస్తాం. ఈ కేసులో బాగా ప్రాంప్ట్గా పనిచేసిన మా ఇన్స్పెక్టర్ ఇది మన కృష్ణపట్నం పోర్టు సిఐ గారికి, వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా ఎస్ఐ టీపీ గూడూరు కుమార్ గారికి, వారి సిబ్బందికి అందరికీ కూడా ఎస్పీ గారు రివార్డు అనౌన్స్ చేశారు. వారిని అందరినీ కూడా అభినందించారు. ఇతనిపై ముందు గర్ల మిస్సింగ్ కేసు నుంచి పోక్సో యాక్ట్ కింద కేసు కట్టి డిఎస్పీ స్థాయి అధికారి దర్యాప్తు చేయాలి. ఈ కేసు రూరల్ డిఎస్పీ ఇన్ఛార్జిగా ఉన్న నేను ఈ కేసు దర్యాప్తు చేయడం జరుగుతుంది.